ఈ ఈడీ, సిబిఐ అనేటి కేంద్ర ప్రభుత్వంలో ఏ పార్టీ అధికారంలో ఉంటే వాళ్ళ చేతుల్లో ఒక పావులుగా, వెపన్స్గా ఉపయోగపడుతున్నాయని దాన్ని కరెక్ట్గా నిరూపిస్తున్నది ఇప్పటి సందర్భం. దాదాపుగా ఐదారు సార్లు వాళ్ళ అధికారులు వచ్చారు, ఆమెను ఇంట్రాగేట్ చేశారు, ఆమెను ఢిల్లీకి పిలిచారు, అక్కడ ఇంట్రాగేట్ చేశారు. ఇదంతా ఎలక్షన్స్ దృష్టిలో పెట్టుకొని రెండు సార్లు వచ్చాయి ఎలక్షన్, అప్పుడేమో అసెంబ్లీకి, ఇప్పుడు పార్లమెంట్కి. ఎన్నికలల్లో అవినీతి పాల్పడ్డది, ఈమె లిక్కర్ స్కామ్లో ఉన్నది అనేది బాగా ప్రచారం చేయడం వల్ల బీజేపీ కొంత లబ్ధి జరుగుతుందేమో అనేది వాళ్ళ ఆలోచన. అంటే వాళ్ళ ప్రచారానికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈడీతో ఈ రేడ్లు చేయించడం ఇదంతా కూడా జరుగుతూ ఉంది. ఇంత ప్రహసనం అవసరం? ఒకవేళ నిజంగానే ఈడీకి చిత్తశుద్ధి ఉంటే మొట్టమొదటిసారి ఆమెను ఇంట్రాగేట్ చేసినప్పుడే ఆ రేడ్స్ చేయాల్సి ఉండే, ఆధారాలు దొరికితే అప్పుడే అరెస్ట్ చేయాల్సి ఉండే, అప్పుడే కోర్టులో ప్రొడ్యూస్ చేయాల్సి ఉండే. ఇంత నాంచడము ఇది ఒక అసాధారణమైన ప్రక్రియలాగా మారింది. ఇది కేవలం రాజకీయమే తప్ప దీని వెనకాల నిజంగా చిత్తశుద్ధి ఈడీకి లేదు, ఆధారాలు కూడా వాళ్ళకేం దొరకలేదు. అంటే ఏ ఆధారం లేకుండా ఈ పొలిటికల్ హరాస్మెంట్ అనేది ఏదైతే ఉన్నదో ఇది ఎలక్షన్లలో వాళ్ళకు లబ్ధి కోసం ప్రజలల్లో ఈమె పట్ల ఒక దుష్ప్రచారం చేయడానికి brs party ని, ఎందుకంటే మాజీ ముఖ్యమంత్రి గారి డాటర్ కాబట్టి ఆ రకంగా రాజకీయం కోసం ఉపయోగించుకుంటున్నారు తప్ప ఇంటి మీద రేడ్ చేసినంత మాత్రం దొరికేది ఏముండదు. ఇదంతా పబ్లిసిటీ కోసం చేసుకుంటున్నారు. పార్టీలకు ఉన్న సంబంధాలను బట్టి నేరస్తులను కాపాడడం కానీ, నిరపరాధుల మీద దోషులుగా ముద్ర వేయడం కానీ ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. బట్ పొలిటికల్ రాజకీయ ప్రయోజనాల కోసం పెట్టే కేసుల విషయంలో రాజకీయ ప్రత్యర్థులను లాగడం ఇట్లాంటి విషయాలలో ఏదైతే ఉన్నదో కొంత హద్దులు దాటుతున్నారేమో అని అనిపిస్తా ఉన్నది. రేపు పార్లమెంట్ ఎన్నికల్లో brs వెనకాల ఉన్న ఓట్ల కోసం బీజేపీ చూస్తున్నది కాబట్టి ఇవాళ ఈడీ రేట్స్లో ఏం దొరకకపోయినా కూడా దొరికినాయని చెప్పి ప్రచారం చేయడానికి కూడా అవకాశం ఉంది.